వారి యొక్క అంచనా. కాబట్టి దాన్ని మనం ఒమ్ము చేయకూడదు ఎట్టి పరిస్థితిలో. మిగతా వాళ్ళ దగ్గర పోటీ చాలా గట్టిగా ఉంటుంది. మనకు బీజేపీ అంటే బీజేపీని మనం, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు వెనకున్నారు, మనం ఏది కూడా తక్కువ అంచనా చేయకుండా మనం కూడా గట్టిగా కష్టపడదాం. మీరంతా ఇచ్చినటువంటి, మీరు నాకంతా బూత్ వైజ్ ఇచ్చినటువంటి ఈ మెజారిటీ నిజానికి ఎనభై వేల మెజారిటీ ఇచ్చారు మీరు రెండు వందల డెబ్బై రెండులో. మీరిచ్చిన మెజారిటీ ఎంతని కూడా నా దగ్గర రికార్డు చేస్తున్నా. రేపు వచ్చే మెజారిటీ ఎంతని కూడా మనం రికార్డు చేస్తాం. ప్రతి బూత్ కూడా మీలో ఎంతమంది రియల్గా పనిచేశారు, కేవలం పేపర్ వరకే ఇచ్చినారా, పనిచేయడానికి ఇచ్చినారా, అంత సాధిస్తారా అనేటువంటిది మళ్ళా మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్నకు ఖచ్చితంగా అందజేస్తాం. మీకు ఏ పదవులు కావాలన్నా, జగనన్న యొక్క ఆశీస్సులు కావాలన్నా, పార్టీలో ఎదగాలన్నా మనం ఖచ్చితంగా పనిచేయాలి. పనిచేయకుండా ఏదో మాటల వరకు పరిమితమైతే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. మీరు అన్యదా భావించొద్దు. మీరందరూ నాకు దగ్గర కావాల్సిన వాళ్ళే, మిత్రులే, సహచర మిత్రులే. తన తండ్రి తన కొడుకు ఎట్టు చెప్తాడో, అన్న తన తమ్మునికి మంచి కోసం ఎలా చెప్తాడో, మీ అందరి కోసం కూడా మంచిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నా. ఖచ్చితంగా బద్వేల్ నియోజకవర్గంలో ఎలాంటి డిస్టర్బ్ లేకుండా మీరందరూ కూడా పార్టీకి పనిచేయండి. మీ వెనక నేను అన్ని విధాలుగా ఉంటాను. నేను మన గౌరవ శాసనసభ్యురాలు గారు, ఇది కేవలం మీరు మిమ్మల్ని వాడుకొని మేము వదిలేస్తామని ఎలాంటి పరిస్థితిలో వద్దు. ఏ విధంగా గత ఇరవై సంవత్సరాలు మీకోసం పనిచేశామో ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మీ వెనక ఉండి మీ కష్ట నష్టాల్లో పాలు పంచుకొని మీకు ఏ ఇబ్బంది రాకుండా ఎంపీ గారి ద్వారా, జగనన్న గారి ద్వారా మీకు పనిచేసే బాధ్యతను నేను గౌరవ శాసనసభ్యురాలు నూటికి నూరు శాతం తీసుకుంటాం. మీరు ఏ విధంగా కూడా డిస్టర్బ్ కాకండి. కొన్ని శక్తులు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తా ఉన్నాయి. అలాంటి మాయ మాటల్లో ఎవరూ పడగాకండి. మీ జీవితాలను కొంతమంది ఆడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రతిపక్ష నాయకులు కానీ, మన పార్టీలో ఉండే కొన్ని శక్తులు కానీ, దయ ఉంచి వారి ట్రాప్లో దయ ఉంచి పడగాకండి. ఖచ్చితంగా మనం గెలబో గెలవబోతున్నాం. మీకు గౌరవ శాసనసభ్యురాలు అన్ని విధాలుగా అండదండగా ఉంటారు. నేను ఉంటాను. మనం ఖచ్చితంగా పనిచేద్దామని చెప్పి మీ అందరికి కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ.